నమస్తే, నేను మీ journalist siddhu. సాధారణంగా మనం ఫ్యామిలీతో పాటు ఎక్కడికైనా టూర్కైనా లేకపోతే ఏదైనా పవిత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అనుకుంటే ఎంతో భక్తి శ్రద్ధలతోని వెళ్తాము. కాకపోతే సోషల్ మీడియాలో ఈ మధ్య ఒక ఇన్విటేషన్ అయితే వీళ్ళు సెండ్ చేసిండ్రు. అంటే చాలామంది సోషల్ మీడియాలో పెట్టి దీన్ని ట్రోల్ చేస్తుంటే ఏంటబ్బా అనేసి నేను జస్ట్ ఓపెన్ చేసి చూసిన. దీని గురించి మొత్తం చదివిన తర్వాత పుణ్యక్షేత్రాలు కూడా ఇలాంటి చెత్తనా కొడుకులు ఉంటారా, ఎవరైతే tourism పేరుతోని ఇలాంటి చెత్తనంతా అక్కడ తీసుకెళ్ళి దేవాలయాలకు తిప్పుతారా అనేసి. దేవాలయాలే కాకుండా వీటిలో దర్గాల్ని కూడా చేర్చారు. సో ఏదైతే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దీని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. సి ఇక్కడ ఏదైతే సోషల్ మీడియాలో ఈ కార్డ్ ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో దీన్ని ఒక్కసారి నేను చదవడానికి ట్రై చేస్తాను. ఉత్తర దక్షిణ దిశ దర్గాల మరియు దేవాలయ దర్శనం బస్సు ప్రయాణం బయలుదేరు తేదీ అనేసి ఏదో పాంప్లెట్ అయితే వీళ్ళు ప్రింట్ చేశారు. పామాపురం గ్రామం నుంచి రాత్రి పది గంటలకు బస్సు బయలుదేరుతుందంట. దర్గాలు తొమ్మిది, ఐదు రోజులు, గుడులు ఏడంట, ఛార్జెస్ ఆరు వేలు. సో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం. ఇక్కడ వరకు ఓకే, ఏది టెంపుల్ వరకు అయితే ఓకే. మధ్యలో ఈ దర్గాలు ఎందుకు వచ్చాయి, అసలు దర్గాలు టెంపుల్స్ ఒకేసారి తిరగాలి అనేసి ఏ అడ్డగాడిదకైనా అనిపిస్తుందా? ఎందుకంటే సి మనం ఒక ఆలయానికి వెళ్తున్నామంటే శుచి శుభ్రతతోని చాలా పవిత్రంగా వెళ్దాం అనుకుంటాము. కానీ దర్గాలకు వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు ఎలానా వెళ్ళొచ్చు, దానికి ఒక శుచి శుభ్రత లేకపోతే ఫలానా ఈ నియమాల ప్రకారం వెళ్ళాలి, మడి కట్టుకుని వెళ్ళాలి అనేసి ఎలాంటిదేముండదు. అండ్ దర్గాలు అన్నవి ఈ కాన్సెప్టే ఒక శవారాధన. మనం చేసేది శివారాధన, విష్ణు ఆరాధన అయితే ఇక్కడ దర్గాలు వచ్చేసి శవారాధన. చనిపోయిన వాళ్ళ బొందలు ఏవైతే ఉంటాయో వాటిని పూజించడమే ఈ దర్గా. ఈ దర్గాని ఇస్లాంలో కూడా చాలామంది ఒప్పుకోరు. అంటే దర్గా అన్నది మా ఇస్లాంలో లేదు, ఒక చనిపోయిన మనిషినో లేకపోతే ఎవరైనా కానివ్వండి వాళ్ళ మతానికి సంబంధించిన పెద్ద అతని శవాన్ని మొక్కాల్సిన అవసరం లేదు అని ఇస్లాం కూడా చాలా క్లియర్గా చెప్పింది. అయితే ఇక్కడ దర్గాలు, గుడులు షాద్నగర్, అచ్చంపేట్, జట్పోల్, ఆలంపూర్, ఆలూరు, కడప, రహిమాత, కస్మూర్, నెల్లూరు, రొట్టెల దర్గా వరకు అయితే ఇది వెళ్తుంది. అండ్ ఇక్కడ ఆలయాలు వచ్చేసి ఉమామహేశ్వరం, బ్రహ్మంగారి మఠం, సిద్ధయ్య మఠం, అన్ని మఠాలే ఉన్నాయి. హవోబిలం అంట, అహోబిలం రాది అడ్డగడదా, అహోబిలం, బనగానిపల్లి, అచ్చమ్మ ఇల్లు, యాగంటి, రవ్వలకొండ, మహానంది, మహానంది, యాగంటి, అహోబిలం, ఇవన్నీ హిందూ ఆలయాలు. ఇవి మఠాలు. మఠాలకు వెళ్ళాలి వెళ్ళాలని అనుకున్నా కూడా చాలా రెస్ట్రిక్షన్స్తోని నియమాలతోని వెళ్తారు. కాకపోతే ఇక్కడ దర్గాలను ఎందుకు యాడ్ చేసిండ్రు వీళ్ళు అర్థం కావట్లేదు. అండ్ ఇంకొక కొసమెరుపు ఏంటంటే ఇక్కడ సి ఇందాక నేను చెప్పాను కదా, దర్గాలకు చాలా శుచి శుభ్రతతోని చాలా నిండు భక్తితో వెళ్తారు. కానీ ఇక్కడ ఎవరైతే ఈ tourism వాళ్ళు ఉన్నారో, ఎండి మౌలాన్ అంట, ఈశ్వర్య సాగర్, రాములు, గోవర్ధన్, షర్ఫుద్దీన్, వీళ్ళు ఏదైతే ఈ tourism స్టార్ట్ చేసిండ్రో పామాపురం గ్రామం నుంచి, కొత్తపేట మండలం, వనపర్తి జిల్లా నుంచి. సో వీళ్ళని కూడా మనం కాల్ చేసి అడుగుదాం. తాగే వాళ్లకు సగం మందు ఇవ్వబడును, తాగని వాళ్లకు థమ్స్అప్, ఇద్దరికి రెండు లీటర్ల థమ్స్అప్ ఇవ్వబడును అంట. ఎవడు అడిగినరా నీకు? ఆలయాలకు వెళ్ళేటప్పుడు ఎంత పవిత్రంగా వెళ్తారు, మరి తాగే వాళ్లకు ఈ సగం మందు ఇవ్వబడును, తాగిన వాళ్ళకు థమ్స్అప్ ఏందిరా అడ్డగాడదా? రెండు రోజుల తర్వాత రెండు యాటలతో కందూరు చేయబడును, ఆ రోజు ఒక మనిషికి ఒక క్వార్టర్ ఇవ్వబడును. అరే కనీసం సిగ్గుందారా? ఆలయాలకు వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తారు? మీ ఇంట్లో అమ్మ అయ్యా ఎవడన్నా ఆలయాలకు చిన్నప్పటి నుంచి తీసుకెళ్ళినరా? కనీసం దర్గాకు పోయేటప్పుడైనా గిసుంటివన్నీ యాడ్ చేస్తారు ఎవరైనా? కనీసం బుద్ధి శరం అన్నది ఒకటి ఉంటుంది, అది ఏం లేదనుకుంటా. మూడో రోజు చికెన్తో అన్నం పెట్టబడును. అరే ఇదేమన్నా హోటలా లేకపోతే ధాబానా? ధాబా పక్కన ఆపి ఏదన్నా గోవాకి ఏమన్నా వెళ్తున్నారా? ఒకరోజు మనిషికి ఒక క్వార్టర్ ఇవ్వబడును, మిగతా రోజులు సగం ఇవ్వబడును. మీరు తాగడానికి వెళ్తున్నారా లేకపోతే పుణ్యతీర్థాలకి పూజలు పునస్కారాలు ఇవన్నీ చేయడానికి తీసుకెళ్తున్నారా? నాలుగో రోజు స్నానాలు చేసి గుడి దర్శనం. ఇంకా స్నానాలు ఎందుకురా? హౌలే స్నానాలు ఎందుకు? ఇన్ని లంగ పనులు అన్నీ చేసినాక ఇంకా స్నానాలు ఎందుకు దానికి? నాలుగో రోజు స్నానాలు చేసి గుడి దర్శనం, తర్వాత రాత్రికి రాత్రికి మళ్ళా సగం మందంట. ఎవడు బొంద మీద రా ఇదంతా? ఐదో రోజు దర్శనం, తర్వాత రాత్రికి సగం మందు. అసలు ఎన్నిసార్లు మందులు తాగిపిస్తారు వీళ్ళు? ఒక్కసారి వీళ్ళైనా అడిగి తెలుసుకుందాం మనం. ఇలా నంబర్ ఏంది? Nine seven zero five eight nine three zero one nine. Sir వీళ్ళని అడుగుదాం.
హలో
హలో మౌలాన్ గారు అండి?
హలో
మౌలాన్ గారు మాట్లాడుతున్నారండి?
అనండి.
मौलान मौलान बात कर रहे क्या आप?
हाँ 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 जी.
हाँ मौलान जी, ये वनपर्ती से हमारे को एक पाम्पलेट आया.
हाँ कैसा
పాంప్లెట్ పాంప్లెట్ ఒకటి మీ tourism ఏదైతే ఉందో దర్గాలకు అండ్ ఆలయాలకు తీసుకెళ్ళేది, టెంపుల్స్ తీసుకెళ్ళేది.
हाँ, అది లేదు సార్, క్యాన్సిల్ చేసినాం, మళ్ళీ వాట్సాప్ పెట్టినాం చూడండి.
ఒక్క నిమిషం, ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు అసలు?
అది అది పొరపాటు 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 జరిగింది, సారీ అని చెప్పినాము, వాట్సాప్ పెట్టినాము.
ఇది స్టార్ట్ చే no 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 start పొరపాటు కాదు మౌలాన్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మౌలాన్ గారు, నేను journalist siddhu మాట్లాడుతున్నా.
ఆ చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
అయితే ఏంటంటే ఉదయం టిఫిన్ వరకు, మధ్యాహ్నం భోజనం వరకు, రాత్రికి భోజనం వరకు మీరు హిందూ ముస్లింలని ఇద్దరిని తీసుకెళ్తే అక్కడ దాకా బాగానే ఉంది.
ఆ, ఆ.
ఈ మధ్యలో క్వార్టర్లు, ఈ నాన్ వెజ్
అందుకొరకే సార్ దాంట్లో డేట్ డేట్ పెట్టినాము ఊకే మేము అనుకుని ప్రాసెస్ అది ఎవరు పెట్టినరో మీడియాలో తెలియదు, తీసుకుపోయి పెట్టినరు.
అసలు ఎట్లా పెడతారు సార్ ఇది?
అది దానికి అది తతంగం అయితేనే వాళ్ళకు
ఇప్పుడు మీరు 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 ఒక మసీద్కి వెళ్ళాలి, ఒక దర్గాకి వెళ్ళాలి అంటే తాగేసి వెళ్తారా?
కరెక్టే సార్, నేను చెప్తున్నా కదా, నేను పొరపాటు జరిగింది. మేము మా ఫ్యామిలీల కాడికి పోవాలి అని అనుకున్నాం అది అని అనుకోని మేము మనం మనం ఆరు మంది ఆరు వేలు వసూలు చేసుకొని పెట్టుకోవాలి అని అనుకున్నాం అది.
అంటే ఫ్యామిలీలు అయినా కూడా ఇప్పుడు ఒకటి ఒకటి నాకు క్లియర్ కట్గా అర్థమైంది మౌలాన్ భాయ్.
అది మేము పెట్టాలి అనుకుంటే డేట్ తో యుక్తంగా పెడతాం సార్. అది అది ఎవరో తతంగం చేసి మమ్మల్ని బ్లేమ్ చేయాలని ఇట్లా చేసిండ్రు.
ఇప్పుడు ఎంతమంది కాల్ చేసిండ్రు మీకు?
ఆ
ఎంతమంది కాల్ చేసిండ్రు మౌలానా భాయ్ మీకు? మస్తు మంది కాల్ చేసి ఉంటారు.
సార్ తెలియదు ఇంకా అది అది మాకు తెలియదు. తెలియక ఇక మేము ఇట్లా సంగతితో మనం పోదామని అనుకుంటే ఆ నుంచి ఎవరు తీసుకుపోయి అది పేపర్ లీక్ చేసిండ్రు, అది చేసిండ్రు, పెట్టిండ్రు.
అసలు ఇంత గలీజ్గా కూడా పోతారా?
పెట్టినాక ఆడికి కూడా మాకందరు మీ లేకనే ఫోన్ చేస్తే సారీ సార్ క్షమాపణ మేము కోరుతున్నాం, మాకు మా మేము అనుకొని మేము మా ఇంటి కాడికి అనుకొని మేము పెట్టుకున్నాం కానీ అది వేరే బయట వాళ్ళకి కాదని చెప్పి క్షమాపణ చెప్పినాం.
కాదు కాదు, ఆహా, ఇంటి వాళ్ళకి అనుకున్నా కూడా ఇప్పుడు
దానికి పెట్టేసినాం మేము. మళ్ళీ వాట్సాప్ కూడా పంపించినాం మేము మీకు.
గీ ఈశ్వరయ్య సాగర్, రాములు వీళ్ళెవరు ఆర్గనైజర్స్?
అదే వాళ్ళు మన పిల్లలే అంతా మేమంతా సర్కిల్ ఫ్రెండ్ సర్కిల్ లెక్క.
ఓకే, మీరు ప్రతిసారి దర్గాకు పోయేటప్పుడు తాగేసిపోతారా క్వార్టర్?
లేదు సార్, ఆడ ఏమంటే దావతు చేసుకుంటాం కదా, తాగితలు ఎవరన్నా ఉంటే వయసు వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే తాతరని అందరు తాగరు ఎవరు కూడా.
అది
ఏదో వాళ్ళు కళ్ళ వాళ్ళకు తాగకపోతే మెంటల్ వేస్తుంది అనే ఉద్దేశంతోన మన మన పిల్లల కాడికి మన మన
मैं उर्दू में एक बात मैं उर्दू में एक बात बोलता हूँ आपको, उर्दू और हिंदी में, यह हराम है ना?
बोलिए.
यह हराम है ना?
हराम है. हाँ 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 सही जो सही जो सही जो सही जो तुम्हें बोलते सो सही, मगर गुनाह माफ करो बोल को बोली इससे पहले फिर तुम्हारे व्हाट्सएप भी लगाई.
हराम है। आप मंदिरों के पास हराम कैसे लेके जाते हैं? डरो थोड़ा अल्लाह से तो डरो आप।
वो सोचो, अब हमारे ऊपर मेहरबानी रखो, सोचो होता अब
नहीं ना, आप अल्लाह से तो भी डरो। आप अपने कौम की इज्जत नहीं रख रहे, दूसरों की कौम की भी इज्जत नहीं दे रहे आप।
हाँ हाँ सही जो मैं तुम्हें बोलते सो सही जो मैं मैं मान रहा हूँ, मैं मान रहा हूँ गलती हुई है बोल को मैं माफ करो चाहिए, माफ करना चाहिए बोल को पूछ रहा हूँ मैं होता.
రైట్, ఇది మీ ట్రావెల్స్ కాదు, రైట్? ఓన్లీ ఫ్యామిలీ మీరు గెట్ టుగెదర్ అనుకుని పోదాం అనుకున్నారు, అంతేనా?
మేము మేము ఫ్యామిలీల కాడికి మా మా ఫ్రెండ్ సర్కిల్లో పోదామని అనుకున్నాం.
Right right, thank you Maulana భాయ్.
మేము డేట్ యుక్తంగా పెడుతుంటే మేము అట్లా పెట్టగలం అయితే అది అవన్నీ దాంట్లో పెడతామా సార్? అది అది ఎవరో తతంగం కావాలని చేసిన పని.
గీసుంటే అన్నీ చేస్తే ఆ డేట్కి మేమే వచ్చి పూజ చేస్తాం సార్.
ఆ దానికి కూడా మళ్ళీ మాకు ఫోన్లు వస్తే మేము సార్ మేము ఇట్లా మా ఫ్యామిలీల కాడికి పోవాలి అని అనుకున్నాం కానీ వేరే వాళ్ళకి పెట్టాలని అనుకోలేదు. అట్లా పెడతామా సార్? మేము పెడితే కూడా మాది తెలివి తక్కువ పని అంటారు. మేము ఎన్ని ఎన్ని సంవత్సరాలు మేము చేసి కూడా వేస్ట్ ఇది.
తెలివి తక్కువ నేను అంటున్నాను కదా, ఇలాంటి నిజంగా ఇలాంటి ఎవరైనా tourism స్టార్ట్ చేసినా కూడా అక్కడికి వచ్చి బడితే పూజ చేయడానికి కూడా మస్తు మంది ఉన్నారు.
ఆ చెప్
ఎందుకంటే మీరు ఇటు ఇస్లాం ఇజ్జత్ తీస్తున్నారు, ఇటు హిందూయిజం రెండింటి ఇజ్జత్ తీస్తున్నారు.
అవునవును అవును నేను చెప్తున్నా కదా, నేను పొరపాటు జరిగింది జరిగిందని క్షమాపణ చెప్పినాం మేము.
రైట్, శుక్రియా మౌలానా భాయ్. Seven two eight seven seven two eight seven eight three six.
రాములంట. ఈ థర్డ్ నంబర్కి మనం ఇప్పుడు కాల్ చేస్తున్నాము. ఈశ్వరయ్య గారు అయితే ఇక్కడ లేరు, ఆయన ఏదో ఊర్లోకి పోయిండంట. చూద్దాం ఏ పంచాయతీలు చేస్తున్నారో. రాములు కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
హలో,
రాములు గారు అండి?
అవునండి
రాములు గారు నమస్తే. మీకు సంబంధించిన ఒక పాంప్లెట్ మాకు సోషల్ మీడియాలో వచ్చింది, ఏదో దర్గాలు అండ్ ఆలయాలు అనేసి ఒక పాంప్లెట్.
సార్.
నేను జర్నలిస్ట్ మాట్లాడుతున్నా, journalist siddhu. సార్ ఏం సార్ ఇది ఒక్కసారి నాకు చెప్తారా? ఎందుకు ఇందాక నేను
లేదు సార్, అది క్యాన్సిల్ చేసిండు. మా దాంట్లో ఒక ఆయన పార్ట్నర్ తుర్కైన ఉండే పెట్టిండు.
అట్లెట్లా పెడతారు?
అది
ఇప్పుడు మీరు హిందూసా మీరు ముస్లిమ్సా ఒక మాట చెప్పండి.
మేము హిందువులేము సార్. మేము
తాగేసి పోతారా ఎవరైనా మందిరాలకి? మందిరాలకి ఎవరైనా తాగేసి పోతారా?
లేదు సార్, అది పెట్టడం రాంగ్ పెట్టిండు, అందుకోసం క్యాన్సిల్ చేసిండు సార్. అది దాన్ని డేట్ కూడా ఫిక్స్డ్ చేయలేదు.
తాగేటి వాళ్ళకి రోజుకు సగం మందు, ఫుల్ క్వార్టర్, రెండు యాటలు.
అదే అదే పెట్టిండు పెట్టిండు అది పొరపాటు సార్, అతను పెట్టడం తప్పది, క్యాన్సిల్ చేసినాం సార్ దాన్ని.
ఏడో మీరు వనపర్తి జిల్లాలో ఉంటారా? అంటే పామాపురం గ్రామంలో?
అవును సార్, కొత్తకోట మండలం పామాపురం గ్రామం సార్ మాది.
మరి తప్పు కదా అన్న రాములన్న, మనము దేవుళ్ళని మొక్కుతాము.
తప్పు తప్పు సార్, అదే అందుకోసం మేము లేదు సార్ క్యాన్సిల్ చేసినాము ఈ రోజు సార్.
ఒక్క అన్న చెప్పన్న,
ఇంకో విషయం సార్, అది క్యాన్సిల్ చేసినాము మేము ఈ రోజు టూర్ వెళ్తున్నాం సార్.
టూర్ వెళ్తున్నారా ఆల్రెడీ?
అవును సార్.
ఎట్లా క్వార్టర్లు ఇవన్నీ పట్టుకొని పోతున్నారా మళ్ళా?
అవి కాదు సార్, అవి కాదు సార్, అది పెట్టడం తప్ప అయినది, పెట్టడం తప్పని చెప్తున్నా కదా. ఇంకోటి మేము ఎక్కడెక్కడ పోతున్నాం అంటే చెప్తున్నా సార్,
చెప్పండి అన్న.
ఒక్క నిమిషం సార్. ఈ రోజు నైట్ పది గంటలకు బయలుదేరుతాం సార్.
ఓకే అన్న.
కాణిపాకం పోతాం sir.
Kanipakam super, Ganapati
Kanipakam, Sriranga golden temple sir,
super, Tamil Nadu, Arunachalam,
Arunachalam, Bhavani, Palani, Guruvayur, Erumeli,
Palani, Subrahmanya Swamy.
Sabari.
అన్న ఒక్కటి మీ లిస్ట్ చాలా పెద్ద కనిపిస్తుంది. మీరు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ ఇవన్నీ కేరళ వరకు మీరు తిరిగేసి వస్తున్నారన్న.
అవును సార్, కేరళ వరకు సార్ మనం సార్.
కాకపోతే అందులో ఎక్కడ తాగేది మెన్షన్ చేయకండి.
అది లేదు సార్, లేదు సార్, సత్యంగా సార్, ఎందుకంటే గాడ్ ప్రామిస్ సార్.
మీరు తాగకుండా చేస్తేనే మీకు ఏదైనా పుణ్యం, లేకపోతే మీ పిల్లలకి కలుగుతుంది ఏదైనా.
ఇంకోటి నేను చెప్పేదాకా సార్, అది పెట్టడం అవును సార్, అది పొరపాటున పెట్టిండు సార్, అతను పెట్టకూడదు కానీ పెట్టిండు సార్.
రాములన్న తప్పు రాములన్న, మస్తు మంది హర్ట్ అయినరు, మస్తు మందికి.
అవును సార్, అవును సార్, నాకు వంద ఫోన్ రెండు వందల ఫోన్లు దాకా ఈ రోజు కూడా మనకు ఎవరంటే ఆ బసవరాజు గారు అని ఫోన్ చేసిండు సార్.
ఆ బసవరాజ్ కర్నూలు నుంచి, ఆయన కూడా హిందూ యాక్టివిస్ట్.
అవును సార్, ఫోన్ చేసిండు.
తప్పు కదా అన్న. ఇప్పుడు అందరూ హిందువుల ఆలయాలకి మంచిగా వెళ్ళాలి అనేసి కోరుకుంటుంటే మీరేమో క్వార్టర్లు, క్వార్టర్ తాగిన వాళ్ళకి థమ్స్అప్, బీరు, బిర్యానీ.
లేదు లేదు, అది ఆయన పెట్టడం తప్పు సార్. మేము మొన్న ఇంతకుముందు పోయిన నెలల తొమ్మిదో నెలల పోయేసినాం సార్, అయోధ్య పోయేసినాం.
అయోధ్య పోయొచ్చినావు అన్న, ఇంత మంచి ఇంత దర్శనాలు నీకు దేవుడు దగ్గరుండి పిలుస్తున్నాడు.
ఇప్పుడేమి ఇక్కడ వస్తున్నాం.
అలాంటప్పుడు ఈ దర్గాలకు పోవాల్సిన అవసరం మనకేమందన్న? అసలు దర్గా అసలు దర్గాలు ఏంది మీకు తెలుసా?
అవును సార్, పొరపాటు పెట్టడం
చనిపోయిన బొందను మొక్కుతారు.
అది పెట్టకూడదు సార్, ఆ మందు మటన్ అనేది పెట్టకూడదు సార్. పెట్ట పెట్టిండు అతని, అందుకోసం మేము ఆ రోజు డేట్ కూడా ఫిక్స్డ్ సార్.
ఒక్క ఒక్క నిమిషం రా రాములన్న, దర్గాలంటే ఏంది తెలుసా మీకు? దర్గాల్లో చనిపోయిన బొందలు ఉంటాయి. ఆ బొందల్ని ముస్లిమ్సే మొక్కరు.
అవును సార్,
మీరు ఎట్లా మొక్కుతారు ఒక దేవుడి ఆలయంకి పోయి?
అవును సార్. ఇంకా అది మనకు తెలియదు సార్, నాకైతే తెలియదు సార్. పెట్టడం పెట్టిండు, అది క్యాన్సిల్ చేసిన సార్. ఇది పద్ధతి బాగుండదని.
తెలుసుకోండి. ఇప్పుడు వెళ్ళే ఏదైతే దైవ దర్శనాలు ఉన్నాయో అవి కేవలం హిందూ పద్ధతిలో మన దేవుళ్ళకే మీరు పోయేసి రండి.
Okay sir,
Okay, thank you అన్న, రాములన్న.
okay sir, okay sir, thank you sir. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సూపర్. ఈయన కూడా కొంచెం మన రూట్కే వచ్చినట్టున్నాడు. Because వందలాది కాల్స్ వీళ్ళకి వెళ్తున్నాయి. ఆ కాల్స్ వెళ్ళడం వల్ల వీళ్ళందరూ కొంచెం అంటే చాలామంది అజ్ఞానులు ఉంటారు, అలాంటి లఫుడ్గాళ్ళే. కాకపోతే అనుకోకుండా ఏదైతే ఇదంతా ప్రచురించడం జరిగింది అనేసి ఒప్పేసుకున్నారు. ఇలాంటి వాళ్ళు మనం కలిసికట్టుగా మాట్లాడితే, ఇందాక బసవరాజ్ అన్న కాల్ చేశారు, అలానే హిందూ జనశక్తి, శివశక్తి, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, హిందూ వాహిని ఇలాంటి ఆర్గనైజేషన్స్ నుంచి చాలామంది కాల్స్ చేశారు. మన కళ్ళ ముందర మన దేవాలయానికి సంబంధించిన ఏదైనా తప్పులు జరుగుతుంటే వాటిని ప్రశ్నించాల్సిన అవసరము ప్రతి ఒక్కరికి ఉంది. అదే ప్రశ్నించడం స్టార్ట్ చేశారు కాబట్టి వీళ్ళు కూడా జై శ్రీరామ్ అనేస్తున్నారు. సో మన కళ్ళ ముందున్నే ఈ సాక్ష్యం ఉంది. సో చూద్దాం నెక్స్ట్ టైం ఏం జరుగుతుందో. ఈ పాంప్లెట్ని సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఇది ఒక tourism కి సంబంధించిన పాంప్లెట్ అనుకున్నాము. కాకపోతే tourism కి సంబంధించింది కాదు. ఇది ఒక ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది తాగుతారంట. తాగనికి వీళ్ళు ఒక కరపత్రం కరపత్రం వీళ్ళు ప్రచురించుకొని దాన్ని ఫ్యామిలీ గ్రూప్లో పెట్టుకుంటే అది బయట సోషల్ మీడియాకి పొక్కింది. నిజంగా ఇంత గలీజ్గా ఏదన్నా ఫ్యామిలీ ప్లాన్ చేస్తుందా? ఇటు ఇస్లాంకి సంబంధించిన కొన్ని నియమాలు ఉంటాయి, ఇటు హిందూయిజంకి సంబంధించిన నియమాలు ఉంటాయి. కానీ వీళ్ళు చెప్పేదాని ప్రకారం అయితే అనుకోకుండా తప్పైంది అనేసి అనుకుంటున్నారు అంటున్నారు వాళ్ళైతే. మీరు వాయిస్ కాల్ కూడా విన్నారు. అసలు ఈ తాగుడైంది, ఈ రచ్చయింది. ఏదో తెలంగాణలో మనము అప్పుడప్పుడు పండుగలకి, అది కూడా ఆలయం లోపలికి వెళ్ళి తాగము, బయట ఎక్కడో ధ్వజస్తంభం లేని చోట యాటలు ఏడైతే కోస్తారో ఆడికి పోయి యాటలు కోసిన తర్వాత, అది కూడా ఒక హిసాబ్గా నన్ను అడిగితే నేను ఒక వెజిటేరియన్గా నేనైతే తప్పనే చెప్తా. ఏ జంతువు కూడా దేవుడు బలి ఇవ్వాలి అనేసి ఏ దేవుడు అనుకోరు. ఏ దేవుడు కూడా ఏదైనా ఒక జంతువుని తీసుకొచ్చి నాకు బలి ఇవ్వండి అనేసి అయితే ఏ దేవుడు కోరుకోరు. మనం కేవలం మన సాంప్రదాయాలు అనేసి మనకు కావాల్సిన మన కడుపు కోసము, మన పొట్ట కోసము జంతువుల్ని బలిస్తున్నాం మనము దేవుడి పేరు మీద. కాకపోతే ఇంతకన్నా గలీజ్గా నేను ఎక్కడా చూడలేదు. తాగే వాళ్ళకు సగం మందు అట్ట, ఇవన్నీ రాయాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఫ్యామిలీ దర్గాలకో లేకపోతే టెంపుల్స్కో వీళ్ళు వెళ్తే దీంట్లో తాగేటోళ్ళు టెంపుల్స్కి పోకుండా పక్కకి వెళ్ళి వాళ్ళు లంగ పనులు చేయొచ్చు.
అది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే అయిపోయేది. బట్ ఈ పాంప్లెట్స్, సో ఇది ఈ మౌలానా అండ్ మిగిలిన వాళ్ళైతే ఆల్రెడీ వాళ్ళకి చాలా కాల్స్ వస్తున్నాయంట, వాళ్ళు సారీ కూడా చెప్పేసిండ్రు. సో మరి దీనిపైన మీరేమంటారు? నిజంగా ఇదైతే ఒక tourism కి సంబంధించింది అయితే కాదు. tourism కి సంబంధించిన నిజంగా ఇలాంటి బస్సే ఏర్పాటు చేస్తే మాత్రం హిందువులు, హిందువులతో పాటు ముస్లింలు కూడా తన్నడానికి రెడీగా ఉంటారు అనేసి ఈయన కాల్ ద్వారా అండ్ నేను ఆయనకు మాట్లాడిన దాని ద్వారా చెప్పడం జరిగింది. సో దీనిపైన మీరేమనుకుంటారు? కామెంట్ బాక్స్లో మీ ఆన్సర్ చెప్పండి. టిల్ then, జై హింద్, జై భారత్.